నమస్తే అండి. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము అప్కమింగ్ ట్రాన్సిట్ రవి అండ్ కుజుడు కలిసి వృశ్చిక రాశిలో యుతి జరుగుతుంది. సో ఆ యుతి గురించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రవి మనకి జనరల్ గా నెలకు ఒకసారి రాశి మారుతూ ఉంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తులారాశిలో సంచారం జరుగుతూ ఉన్నారు. మనకి నవంబర్ పదహారో తారీఖున వృశ్చిక రాశిలోకి రవి ఎంటర్ అవుతారనమాట. అండ్ అక్కడ ఆల్రెడీ కుజుడు సంచారం జరుగుతూ ఉంది. కుజుడు మనకి డిసెంబర్ ఏడో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. సో మనకి రఫ్గా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా రవి అండ్ కుజుడి యొక్క కలయిక వృశ్చిక రాశిలో ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే రవి ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారో డిసెంబర్లో, అప్పుడు మళ్ళీ ఆ ట్రాన్సిట్ కంటిన్యూయేషన్ అవుతుంది అనమాట. సో జనరల్ గా ఇప్పుడు వృశ్చిక రాశిలో జరుగుతుంది కాబట్టి రవి కుజుడి యొక్క యుతిని సూర్యమంగళ యోగా అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఈ రెండు గ్రహాలు మనకి జనరల్ గా తెలిసింది ఏంటి అంటే అగ్నితత్వం కలిగిన గ్రహాలు అన్నమాట, రవి అండ్ కుజుడు. సో ఇప్పుడు రవి జనరల్ గా మనకి ఏం సిగ్నిఫై చేస్తుంది అంటే మన తండ్రి, లేకపోతే తండ్రి తరఫున వాళ్ళు, తండ్రి స్థాయిలో ఉన్న ఇతర పరిచయం ఉన్న వ్యక్తులు, government, political leaders, corporate culture లో ఉన్న లీడర్స్, మేనేజర్స్, బాసెస్, మన ఈగో, మన ఆత్మ, నైసర్గిక గ్రహం అన్నమాట రవి, ఆత్మకారకుడు అని చెప్పేసి కూడా అంటూ ఉంటాము. అండ్ మనకి ఉదయం లేవగానే కనిపించే ప్రత్యక్ష దైవం కూడా సూర్య సూర్యనారాయణ మూర్తి కాబట్టి మనము ఈ రవికి వచ్చేసరికి అంటే మన ఆత్మని పర్పస్ ఏంటి, మన జన్మ ఎత్తిన దానికి పర్పస్ ఏంటి అనేది కూడా మనకి రవి గ్రహం త్రూగా తెలుస్తూ ఉంటుంది. అండ్ అది కాకుండా గవర్నమెంట్ లో జాబ్స్ చేసే వాళ్ళు, గవర్నమెంట్ ఎంటిటీస్ కి సంబంధించినవన్నీ కూడా రవి గ్రహం కిందకే వస్తాయన్నమాట. అండ్ మనకి ఒక రాయల్ ప్లానెట్ గా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం. అదే ఇప్పుడు కుజుడికి వచ్చేసరికి ఏంటి అంటే కుజుడిని మనము మంగల్ అని అంటూ ఉంటాము, అంగారకుడు అని కూడా అంటూ ఉంటాము. కుజుడు జనరల్ గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనకి సైనికులు బార్డర్స్ లో ఎవరైతే ఉండి మనల్ని దేశానికి రక్షణ కలిగిస్తూ ఉంటారో అలాంటి సోల్జర్స్ అందరూ కూడా కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనకి షెఫ్స్, హోటల్ ఇండస్ట్రీలో షెఫ్స్ ఎవరైతే ఉంటారో కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనలో ఉండే ఒక అహం, ఆ అహంకారంకి రవి కూడా కారక కారణం అవుతారు, యాజ్ వెల్ యాజ్ మనకి కుజుడు కూడా కారణం అవుతారు అనమాట. నెగటివ్ ఈగో ఏదైతే ఉంటుందో జనరల్ గా మనకి అది కుజుడితో కనెక్ట్ అయి ఉంటుంది. అలా కాకుండా మనకి ఏదైతే అగ్రెషన్ వస్తుందో, క్షణికావేశం ఏదైతే వస్తుందో జనరల్ గా అది కూడా మనకి కుజగ్రహం తరఫునే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మన బాడీలో ఆ ఉష్ణం ఎక్కువ ఉండడం అంటే బాడీలో హీట్ ఎక్కువ జనరేట్ అవ్వడము ఈ మనకి కుజుడు అండ్ రవి రెండు గ్రహాలు కూడా కారణం అవుతాయి. సో ఇలాంటి ఆ కుజుడు అండ్ రవి కలయిక వచ్చినప్పుడు ఏమవుతుందంటే టెంపర్మెంట్ ఇష్యూస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి నెగిటివ్ సైడ్ లో. అంటే మనకి రెండు క్రూర గ్రహాలు అగ్ని అగ్నితత్వం కలిగిన గ్రహాలు ఏం చేస్తాయంటే జనరల్ గా టెంపర్మెంట్ ఇష్యూస్, అతిగా కోపం రావడము, బాడీలో టెంపరేచర్ ఎక్కువ పెరిగిపోవడము, కొన్నిసార్లు మనకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడము, హార్ట్ కి సంబంధించి ఇబ్బందులు రావడము, ఇవి వస్తుంటాయి. అదే మనకి పాజిటివ్ సైడ్ ఉందనుకోండి, పాజిటివ్ సైడ్ ఏమవుతుందంటే మనలో ఒక కాంపిటేటివ్నెస్ ని తీసుకొస్తుంది. అంటే మనలో ఒక పోటీతత్వాన్ని తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తూ ఉంటారో జనరల్ గా అక్కడ కూడా వీళ్ళకి ఉత్తీర్ణత అంటే మంచి మార్క్స్ తో పాస్ అవ్వడము, ఇలాంటివి కూడా మనకి ఈ రెండు గ్రహాల కలయిక మనకి సిగ్నిఫై చేస్తుంది అనమాట. అది కాకుండా ఏంటంటే శత్రువుల పైన విజయం సాధించడము, స్ట్రాటజిక్ గా ఒక ప్రాపర్ ప్లానింగ్ తోటి ఎదురెళ్ళడము, ఆ మనకి ఏదన్నా ప్రాజెక్ట్స్ ఇస్తే ఆ ప్రాజెక్ట్ కి సంబంధించి ఒక ప్లానింగ్ వేసుకొని అది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అండ్ ఒక హెల్దీ లివింగ్ లైఫ్ స్టైల్ కి కూడా మనకి ఈ రెండు గ్రహాలు హెల్ప్ చేస్తుంటాయి. మన వైటాలిటీ అంటే బాడీలో ఏదైనా హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి, ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు పాజిటివ్ వేలో మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అదే వృశ్చిక రాశి చూసుకున్నట్లయితే గనక జనరల్ గా కాలపురుష కుండలిలో వృశ్చిక రాశి మనకి ఎనిమిదవ రాశిగా చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ చాలా మట్టుకు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది. సడన్ గా ఏదన్నా ఈవెంట్స్ జరగడము, అది మన పర్సనల్ లైఫ్ లో అవ్వచ్చు, లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్లో ఏదన్నా సడన్ గా జరిగే విషయాలు ఏవైతే ఉంటాయో మనకి వృశ్చిక రాశి సిగ్నిఫై చేస్తుంది. డీప్ గా మనం ఏదైతే భూమిలో పాతి పెట్టేసిన నిక్షేపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి వృశ్చిక రాశితో కనెక్ట్ అవుతుంది. అకల్ట్ సబ్జెక్ట్స్ అంటే ఇప్పుడు మనకి జ్యోతిష శాస్త్రం అవ్వచ్చు, టారో రీడింగ్ అవ్వచ్చు, ఇలాంటి అకల్ట్ సబ్జెక్ట్స్ అన్ని కూడా వృశ్చిక రాశి డొమైన్ కిందకే వస్తాయి. అది కాకుండా సడన్ గా వాల్కనోస్ ఇరప్షన్ అవ్వడము, భూగర్భంలో ఏవైనా కొత్త విషయాలు బయటికి రావడము, రీసెర్చ్ కి సంబంధించి ఎవరైనా సరే రీసెర్చ్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి వృశ్చిక రాశి డామినెంట్ గా ఉంది అని చెప్పి కూడా మనం చెప్పుకోవడానికి ఉంటుంది అనమాట. కాకపోతే ఇప్పుడు ఈ రెండు గ్రహాలు వృశ్చిక రాశిలో ట్రాన్సిట్ అవ్వడంతో ఏమవుతుందంటే రెండు అగ్ని తత్వం గల గ్రహాలు ఒక జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రకమైన ట్రాన్సిషన్ జరిగి ఆ విస్ఫోటకాలు జరగడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఆ స్పెసిఫిక్ గా రవి అండ్ కుజుడు మనకి పోలీస్ డిపార్ట్మెంట్, సోల్జర్స్ కి సంబంధించి, గవర్నమెంట్ బాడీస్ కి సంబంధించి, గవర్నమెంట్ లీడర్స్, పొలిటికల్ లీడర్స్, వీళ్ళందరికీ కూడా సర్జన్స్, మంచి మంచి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో సర్జన్స్, అవన్నీ కూడా మనకి ఈ డొమైన్ కిందికి వస్తాయి అన్నమాట. వృశ్చిక రాశి విత్ రవి అండ్ కుజ యొక్క కాంబినేషన్ ని బట్టి. సో ఇప్పుడు మనకి ఈ ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ ఏదైతే మాట్లాడుతున్నామో అది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము విశ్లేషణ చేసుకుందాం. ఎందుకంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు వాళ్ళ ఈ గ్రాహ రవి అండ్ కుజుడి యొక్క లార్డ్షిప్స్ మనకి మారుతూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రిజల్ట్ ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఉంటాయి కాబట్టి అది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి లేదా మకర లగ్నం వాళ్ళకి ఈ పర్టిక్యులర్ రవి కుజుల యొక్క సంచారము లాభస్థానంలో జరుగుతుంది. చతుర్థాధిపతి, అష్టమాధిపతి అండ్ లాభాధిపతి కలిసి లాభ లాభస్థానంలో సంచారం జరగడం ఏమవుతుందంటే మీకు ఏవైతే నెట్వర్క్ సర్కిల్ ఉంటుందో, మనకి లాభస్థానం జనరల్ గా పబ్లిక్ నెట్వర్క్ సర్కిల్ గా చెప్తూ ఉంటాము. మన యొక్క డిజైర్స్ అంటే మన కోరికలు ఏవైతే ఉన్నాయో మనం ఇది చేయాలనుకుంటాం, కొన్ని కొన్నిసార్లు అది వెసులుబాటు అవ్వదు కదా. సో ఏవైతే హోప్స్, డిజైర్స్ ఉండుంటే గనక అవన్నీ కూడా ఇప్పుడు మీకు ఫేవరబుల్ గా టర్న్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తుంది. అష్టమాధిపతి రవి లాభస్థానంలో ఉండడము, సడన్ గా మీకు జాబ్ లో కూడా చేంజెస్ రావడము, లాభాధిపతితో కలిసి ఉండడము, సో ఏదైనా కొత్త జాబ్ లోకి వెళ్ళడము, లేకపోతే ఇది వరకు ఇంటర్వ్యూస్ ఇచ్చి మీకు అసలు కాల్స్ బ్యాక్ కాల్ బ్యాక్ రాలేదు అని అనుకుంటే గనక అవి ఫేవరబుల్ గా మీకు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ నుంచి మంచి బెనిఫిట్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మకర లగ్నం మకర రాశి వాళ్ళు ఎవరైనా గవర్నమెంట్ కి సంబంధించి పొలిటికల్ కి సంబంధించి ఉన్నట్లయితే గనక మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి, రికగ్నిషన్ వస్తుంది. మీరు చేసి ఇదివరకు మీరు చేసిన వర్క్ కి మీకు మంచి రికగ్నిషన్ రావడానికి ఒక ఆస్కారం ఏర్పడడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న కాషన్ ఏంటి అంటే మీకు లెవెన్త్ హౌస్ లో రెండు అగ్నితత్వ గ్రహాలు సంచారం జరగడం ఏంటంటే మీ ఈగో కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది కాబట్టి కొన్నిసార్లు మీ నెట్వర్క్ సర్కిల్ వాళ్ళతోటి కొద్దిగా డిస్టర్బెన్సెస్ జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఆ వీలైనంత మట్టుకు ఈగో క్లాషెస్ కి వెళ్లకుండా అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. అంటే మీకు ఒకవేళ ఏదైనా డిస్కషన్ మీకు నచ్చట్లేదు, మీ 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 ఎథిక్స్ కి విరుద్ధంగా ఉంది అని అనుకుంటే కనుక అక్కడ నుంచి బయటికి వచ్చేసేయండి టెంపరీగా. కాకపోతే ఆ ఆర్గ్యుమెంట్ ని ఇంకా పొడిగించే ప్రయత్నం చేయకండి, దానివల్ల మీకు రెప్యుటేషన్ భంగం అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. సోషల్ సర్కిల్లో నెగటివ్ పేరు రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. బట్ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే కనుక ఈ ట్రాన్సిట్ మీకు చాలా మంచి రిజల్ట్సే ఇస్తుంది. హెల్త్ విషయంకి వచ్చేసరికి అష్టమాధిపతి రవి అవుతారు కాబట్టి ఆయన లాభస్థానంలో సంచారం జరగడము, ఇక్కడ కొద్దిపాటిగా హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. డ్రైవింగ్ చేసేటప్పుడు కేర్ఫుల్ గా డ్రైవ్ చేయండి. ఆ బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రెండు గ్రహాలు పంచమ స్థానం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి తీవ్రమైన ఒత్తిడి వల్ల కూడా మీకు కొద్దిపాటిగా హార్ట్ కి సంబంధించి లేకపోతే ఉదర సంబంధితమైన ఇష్యూస్ అంటే డైజెస్టివ్ సిస్టమ్ కి సంబంధించి ఇబ్బందులు రావడము, హై బ్లడ్ ప్రెషర్ రావడము ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం హెల్త్ విషయంలో కేర్ఫుల్ గా ఉన్నట్లయితే మంచిది. బట్ అదర్వైజ్ చూసుకున్నట్లయితే కనుక ఈ ట్రాన్సిట్ మీకు ఫేవరబుల్ గా ఉంటుంది.
బెటర్ ఇంకా ఇంకా బెటర్ రిజల్ట్స్ రావాలి అనుకుంటే గనక ఆదిత్య హృదయ పారాయణము, హనుమాన్ చాలీసా చదువుకోవడము, లక్ష్మీనారాయణుడికి ప్రే చేసుకోవడము, దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ కి రెగ్యులర్ గా మంగళవారము ఆదివారము విజిట్ చేయడము, వీలైనంత మట్టుకు మంగళవారం ఆదివారం నాన్ వెజ్ మానేయడము, ఇవేవి కూడా నాకు పాసిబిలిటీ లేదు అని అనుకుంటే గనక సర్పసూక్త పారాయణం చదువుకోవడము, ఇలాంటివి చేసుకున్నా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.